హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి పొట్లకాయ కూర అండి. అది కూడా పాలు వేసి ఎలా తయారు చేసుకోవాలో చాలా కమ్మగా చాలా టేస్టీగా ఇప్పుడు మీకోసం బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక పొట్లకాయ తీసుకున్నానండి. దాన్ని మొత్తం చెక్కు తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. సన్నగా ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ముక్కల్ని శుభ్రంగా కడిగేసుకుని జాలిబుట్టలో వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకుని ఈ ముక్కల్ని అందులో వేసేసుకుని దాంట్లోకి మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలండి. మనకి పొట్లకాయ ఉడుకుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనకి ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్ అంతా తీసేసుకుని ఒక జాలిబుట్టలో వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనకి కర్రీ తయారు చేయడానికి పెద్ద టైం ఏం తీసుకోదండి, చాలా సులువుగా 15 నిమిషాల్లోనే అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలండి మనం కర్రీ తయారు చేసుకోవడానికి. దీంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుని కాసేపు వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. 2 ఎండుమిర్చిల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. అలాగే గుప్పెడు కరివేపాకు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. పోపుని దోరగా వేయించుకోవాలండి. అలాగే చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. మరి పెద్దది వేసుకుంటే కూర మనకి తీపినిచ్చేస్తుంది కాబట్టి చిన్న ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. 2 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. గరిటె పెట్టి కలిపేసుకుని మనం ఉల్లిపాయల్ని కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయలు మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం పక్కకు పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇలా మొత్తం ముక్కలన్నీ వేసేసుకున్నాక దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలండి. పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. రుచికి సరిపడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ధనియాల పొడి వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గరిటె పెట్టి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు దగ్గరుండి ఉడికించుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇది కాస్త మగ్గాక దీంట్లోకి ఇప్పుడు మనం ఒక గ్లాస్ పాలు వేసుకోవాలండి. పాలు వేయడం వల్ల మనకి కర్రీ చాలా కమ్మగా అలాగే ఎంతో టేస్టీగా ఉంటుందండి.
నేను ఇక్కడ మరిగించుకున్న పాలే వేసుకున్నానండి. మీరు కావాలన్నా పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదా మరిగించిన పాలైనా వేసుకోవచ్చండి. గరిటె పెట్టి కలిపేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల దగ్గరుండి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దామండి. చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. మన కర్రీ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి ఇలా ఉంటే రోటీలోకి అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా పొట్లకాయ పాలతో కూర రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది మనకి రైస్లోకే కాదండి, రోటీలోకైనా పూరీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.